బొందపెట్టుడు ఖాయం. అభివృద్ధి చేస్తే అప్పుల అప్పులు కావా, లంక బిందెలు ఉంటాయా? యాభై ఆరు ఏండ్ల మీ కాంగ్రెస్ పాలనలో ఏం చేసిర్రు? దమ్ముంటే ఆరు గ్యారంటీలను అమలు చేయాలి. కాంగ్రెస్ వాళ్లకు ఇక మల్లన్న సినిమా చూపిస్తా. రేవంత్ పై విరుచుకుపడ్డ మాజీ మంత్రి మల్లారెడ్డి. రేవంత్ వి ఫోర్ ట్వంటీ హామీలు మాదే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అంటూ కూడా నిన్న మాట్లాడింది కదా మా మా ఎవరు మల్లన్న, మాజీ మంత్రి మల్లన్న మాట్లాడింది. అబ్బబ్బ మామూలుగా లేదు ఇక సినిమా. అసలు ఆయన మాట్లాడింది దేనికి కాంగ్రెస్ పార్టీలు డిక్షనరీలే ఎంక్లాన్నే కూడా సమాధానాలు దొరకవేమో, అంత భయంకరంగా ఉన్నాయి, అంత భయంకరంగా ఉన్నాయి. ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉంటుంది. ఇగో అదే భాష అదే తీరు. ముఖ్యమంత్రి హోదాలోనూ మారని రేవంత్ ధోరణి. బీఆర్ఎస్ పై మరొకసారి మరోసారి సీఎం అనుచిత వ్యాఖ్యలు. నేను చెప్పలే, ఇప్పుడు నేను మాట్లాడితేనేమో సుర్రసుర్ర కాలుతాంది, మరి ఈడ ఈడ మీరు మాట్లాడే భాష ఏంది? నేను మాట్లాడే నేను మాట్లాడే భాష ఏంది? మీరు మాట్లాడే భాష ఏంది?